ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం ఉరుం నో లోకం అనునేషి విద్వాన్ స్వర్వత జ్యోతిరభయం స్వస్తి రుష్వాత ఇంద్రస్తవిరస్య బాహు ఉపస్థేయాయ శరణా బృహంతా. ఋగ్వేదము మరియు అథర్వ వేదంలో ఈ మంత్రం ఉన్నది. భావార్థము: ఓ పరమేశ్వర సర్వజ్ఞ, నీవు ఒకప్పుడు విస్తీర్ణము అపారము అగు ఈ లోకమున మాకు జ్ఞానమును వసంగి చేర్చెదవు. ఈ లోకమున ఆనందమే ఆనందము, అక్కడ దుఃఖమునకు గాని సంతాపమునకు గాని తావులేదు. మరి ఆ లోకము జ్యోతిర్మయము, అజ్ఞానము అంధకారము లేనే లేదు. అక్కడ భయము అంతకంటేనూ లేదు. అందు శుభమే శుభము, అకళ్యాణము ఊహింపను జాలము. ఓ ఇంద్ర, నీవు అట్టి లోకవాసివి, నీవే ఆ లోకము, నీవే మమ్ము ఆ లోకమున చేర్చగలవు. ఓ స్వామి, నీ బాహువులను చూచుము, మమ్ము నీ శరణమున చేర్చుము. ఓ దేవా, నీ బాహువులు పాపనాశకములు, క్లేశములను దూరమునర్చునవి. వాని శరణుజొచ్చు వారికి దుఃఖముండదు, వాని స్పర్శ ఆనందదాయకము. ఓ కరుణామయ, నీ బాహువులను చూచి మమ్ము ఉద్ధరింపుము, మేము ఆనందము అనుభవింతుముగాక. ఇది భావార్థము. చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో మనము భగవంతుని శరణుజొచ్చాలి. ఆ పరమేశ్వరుడే మనకు ఆనందప్రదాత. కాబట్టి ఆయన మనము శరణుజొచ్చినప్పుడు ఆయన ఈ సృష్టిలో అంతటా కూడా పరమేశ్వరుని యొక్క బాహువులు నిండి ఉన్నాయి. వెంటనే అతను మనల్ని అత్తుకుంటాడు. అత్తుకొని అంటే అత్తుకోవడం అంటే ఇట్లని కాదు, మనము శరణుజొచ్చినప్పుడు మన యొక్క దుఃఖములను దూరం చేస్తాడు. అది అత్తుకోవడం అంటే. కావున ఈ విధంగా ఎవరైతే భగవంతుని ఈ సృష్టిలో ఉన్నటువంటి అంతటా వ్యాపించి ఉన్నటువంటి సర్వజ్ఞుడు, అలాగే సర్వేశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుని ఈ యొక్క సృష్టి అంతా ఉన్నాడు, ఆ భగవంతుడే మనల్ని దుఃఖముల నుండి దూరం చేసేది అని ఎవరైతే ఆ పరమాత్మను శరణు జొచ్చుతారో వారికి ఆనందమైనటువంటి లోకంలో వారు ఆనందాన్ని అనుభవిస్తారు. వారికి అక్కడ అంధకారం అనేదే ఉండదు. అలాగే వారికి భయము అంతకంటేనూ కూడా ఉండదు. అకళ్యాణం అంటే అశుభం అనేదే వారికి జరగదు. ఆ పరమాత్మను శరణు చొచ్చినటువంటి వారికి నిత్యము కూడా ఆనందము అనుభవిస్తారు అని పరమాత్మ ఈ మంత్రము ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే ఇక్కడ స్పష్టంగా పరమాత్ముడు చెప్పేది ఏంటంటే, మనం ఆ భగవంతుని గురించి తెలుసుకొని, ఈ సృష్టిలో ఉన్నటువంటి పరమాత్మను తెలుసుకొని ఆ విధంగా భగవంతుని శరణు చొచ్చాలి. శరణు చొచ్చడం అంటే సమస్తము ఈశ్వర నీవే అని చెప్పి మనము ఆయన శరణు చొచ్చినప్పుడు ఆ పరమాత్మ మన యొక్క క్లేశములను అంటే దుఃఖములను దూరమునర్చును. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవంతుని దుఃఖము దూరం కావాలంటే భగవంతుని శరణు చొచ్చాలి. అంటే ఏమి భగవంతుని శరణు చొచ్చాలి? ఈశ్వర ప్రణిధానం అంటారు. శరణు చొచ్చడం అంటే మనము చేసేటటువంటి మంచి కర్మలన్నీ కూడా భగవంతునికి అర్పిస్తూ ఆయనను శరణాగతితో మనము నీవే దిక్కు పరమేశ్వర అని మనము ఆయనను గుర్తిస్తూ జీవిస్తూ ఉండాలి. అదే శరణాగతి. ఓం తత్ సత్.